బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో సడన్ బ్రేక్ వేయడంతో ఓ మహిళకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. ఈ సంఘటన జరిగి 2 రోజులైనా డిపో మేనేజర్ దృష్టికి తీసుకెళ్లని ఆర్టీసీ ఇన్స్పెక్టర్. కామారెడ్డి డిపోకి చెందిన ఆర్టీసీ బస్సు AP 25Z 0018 number గల బస్సు మెదక్ నుంచి కామారెడ్డి డిపోకి వస్తూ ఉండగా కొండాపూర్ గ్రామానికి చెందిన సాకలి విజయ కొండాపూర్ గ్రామం నుంచి చిన్నమల్లారెడ్డి గ్రామానికి వెళ్తోంది. బస్సు ఎక్కి టికెట్ కూడా తీసుకుంది. డ్రైవర్ నిర్లక్ష్యంతో సడన్ బ్రేక్ వేయడంతో కండక్టర్ సీటు వెనకాల నిలబడ్డ విజయ ఒకేసారి బస్సు మెట్లపై పడి తీవ్ర గాయాలు కావడం జరిగిందని, బస్సులో ఉన్న వారి గ్రామస్తులు బస్సు కింద పడకుండా చూడడం జరిగిందని, వారి గ్రామస్తులు తలకు తెలపడంతో వచ్చి అంబులెన్స్ లో చికిత్స నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం జరిగిందని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స నిమిత్తం ప్రైవేట్ హాస్పిటల్ కు తీసుకెళ్లాలని చెప్పడంతో అఖిల హాస్పిటల్ కు తీసుకురావడం జరిగిందని విజయ కొడుకు సూరజ్ తెలిపారు. ఈ విషయాన్ని డిపో మేనేజర్ గారి దృష్టికి నిన్న చెప్దామని వెళ్తుంటే వెళ్లనీయకుండా అడ్డుకున్నారని, ఇంత ఘోరమైన పరిస్థితి ఎవరికీ కూడా రావద్దని, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన డ్రైవర్, కండక్టర్ పైన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నామని అన్నారు.
షుగర్ గోళీలు తెచ్చుకుంటాను పోతున్నా చిన్న మల్లారెడ్డి ఎల్లమ్మగుట్ట దిగుడుకు స్పీడ్ తెచ్చిండు. తెచ్చి బ్రేక్ కొడితే నేను టికెట్ ఇచ్చే కండక్టరు పక్క పొంటి అటు సైడ్కున్నా, అక్కడికి వెళ్ళి ఈ బాసర కిందికి మొత్తము బొర్లుకుంటా బొర్లుకుంటా వచ్చిన మీద గట్టిగా పట్టుకున్నా, మీదికి ఎగిరి మీదికి వెళ్ళి కింద పడితే తల కిందికి అయింది.
కొండాపూర్ మండల్, రాజంపేట డిస్ట్రిక్ట్, కామారెడ్డి. నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, ఈమె మా మమ్మీ మెదక్ టు కామారెడ్డి వెళ్తున్న బస్సులో కొండాపూర్లో బస్ ఎక్కడం జరిగింది. అమ్మ కొండాపూర్ నుంచి చిన్నమల్లారెడ్డికి టికెట్ తీసుకుంది. కొండాపూర్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినాక ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బస్సు వెళ్ళినాక డ్రైవర్ నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల బస్సులో నుంచి కండక్టర్ బ్యాక్ రెండు సీట్ల వెనకాల నిలబడిన మా మమ్మీ సడన్లీ బ్రేక్, నిర్లక్ష్యమైన బ్రేక్ వేయడం వల్ల ముందుకు వచ్చి స్టెప్స్ పై నుంచి కింద పడడం జరిగింది. లాస్ట్ రివర్స్లో పడడం జరిగింది. దానివల్ల అన్కాన్షియస్ అయింది. అన్కాన్షియస్ అయినాక మా విలేజ్ వాళ్ళు మాకు కాల్ చేశారు, మీ మమ్మీ చనిపోయింది ఇట్లా అని చెప్పేసి. చెప్తే మేము వెళ్ళాము. వెళ్ళేసరికి ఈవెన్ అక్కడ ఉన్న డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఈవెన్ 108 కూడా కాల్ చేయలేదు. నేను వెళ్ళేంత వరకు కూడా చాలా నిర్లక్ష్యం. ఈవెన్ డ్రైవర్ బస్సులో నుంచి బస్సు డ్రైవింగ్ సీట్ నుంచి కూడా కిందికి దిగలేదు. ఈ విషయంపై అంటే మమ్మీకి ఎల్లారెడ్డిపల్లి నుంచి రివర్స్ వస్తున్న అంబులెన్స్ అమ్మని బస్ ఎక్కి ఇచ్చేసి నేను రివర్స్ కామారెడ్డికి పంపించాను. మమ్మీని పంపించిన తర్వాత బైక్ పై వెళ్ళడం జరిగింది. దాని తర్వాత వెళ్ళినాక డిపో మేనేజర్ మేడం దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ వెళ్తే అక్కడ మొత్తం నిర్లక్ష్యం, ఎవరు పట్టించుకోలేరు. సార్ గంగారెడ్డి సార్ అని చెప్పేసి కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ సార్ గారు పట్టించుకున్నారు. ఇట్లా వాళ్ళ లక్ష్యంగా వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాడు డ్రైవర్ తోటిను కండక్టర్ తోటిను. వచ్చినాక వాళ్ళు కూడా మాట్లాడారట. 2:30కి రమ్మంటే మళ్ళీసారి 2:30కి నేను వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ ఇట్లా వాళ్ళతోటి ఇట్లా అయిందంటే వాళ్ళు కూడా నిజం ఒప్పుకోరట. ఇంకోటి మైనస్ పాయింట్ ఏంటంటే ఇలా వాళ్ళు ఇట్లా జరిగిందని కూడా డిపోలో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరంట. దీనిపైన మీరు కఠినమైన చర్య తీసుకోవాలని నేను అనుకుంటున్నా. ఒక సామాన్య వ్యక్తికి అక్కడ వెళ్తే ఈవెన్ ఒక కుక్కను చూసినట్టు చూస్తున్నారు బస్ డిపోలో. డిపో మేనేజర్ దా కూడా వెళ్ళడానికి కూడా ఛాన్స్. మా విలేజ్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మేము మమ్మీని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ అంబులెన్స్ లో అక్కడ నుంచి అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ రాశారు, బాడీ చూశారు డాక్టర్ గారు. చూసిన తర్వాత మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే డ్రైవర్లది చాలా నిర్లక్ష్యం ఉంది, కండక్టర్లది కూడా. ఆడవాళ్ళని కానీ మొగళ్ళని కానీ లేడీస్ కండక్టర్ కానీ డ్రైవర్ కానీ ఇష్టం ఉన్నట్టు తిట్టడం జరుగుతుంది బస్సులలో. ఎటు పడితే నోటికి వచ్చినట్టు తిడుతున్నారు కండక్టర్లు. కాబట్టి బస్సు ఆపడం కూడా కరెక్ట్ ప్లేస్లలో ఆపకపోవడం కూడా జరుగుతుంది. ఇలాంటివన్నీ వద్దు, మాకు ఫ్రీ బస్ అనేది వద్దు, తీసేయండి దయచేసి. ఫ్రీ బస్ అనేది మేము డబ్బులు పెట్టుకొని పోయేంత స్తోమత మాకు ఉన్నది. దయచేసి ఫ్రీ బస్ అనేది తీసేయండి. మా అమ్మ కూడా ఇప్పుడు వెనకాల నెత్తికి దెబ్బ తగలడం జరిగింది, స్పైనల్ వెన్నుపూస దెబ్బ తగలడం జరిగింది. మమ్మీ ఇప్పుడు రెస్ట్ లో ఉండాల్సి వస్తుంది. సో అందుకని దయచేసి నేను నడిపించినటువంటి డ్రైవర్ మీద అండ్ కండక్టర్ మీద కఠిన చర్య తీసుకోవాలని నా యొక్క మనవి. కూడా న్యాయం జరగాలని ఇదే ఇట్టి మ్యాటర్ డిపో మేనేజర్ దగ్గరికి వెళ్ళి చెప్పుదామని అనుకున్నసరికి అక్కడ ఉన్న సిబ్బంది డిపో మేనేజర్ దగ్గర కూడా వెళ్లకుండా ఆపడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్ అంటే మా బాధ డిపో మేనేజర్ కూడా మేము చెప్పుకోవద్దా? ఏం ప్రభుత్వం ఇది? మాకు ఇలాంటి నిర్లక్ష్యంగా నడిపించిన డ్రైవర్ పైన కండక్టర్ పైన కఠిన చర్య తీసుకోవాలని డిపో మేనేజర్ గారికి నేను నా మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుంది.